హలో అండి అందరికీ. చూడండి, ముందుగా అయితే ఇండక్షన్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అయితే కడాయి పెట్టాను, వేడైంది. ఒక పావు ఆయిల్ వేసాను. అలాగే అర స్పూన్ జీలకర్ర, అలా అర స్పూను ఆవాలు అయితే వేస్తున్నాను. అవైతే ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతున్నాయండి చిటపట. అలాగే మూడు పచ్చిమిర్చీలు, ఒక ఉల్లిగడ్డ అయితే కట్ చేశాను, అవి కూడా వేసేస్తున్నాను. ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా ఒకసారి స్టిక్తో మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత అయితే కరివేపాకు రెబ్బ వేస్తున్నాను. కరివేపాకు రెబ్బ కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసిన తర్వాత అది కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. కలిపిన తర్వాత పసుపు వేస్తున్నాను కొద్దిగా. ఇది కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత అయితే కట్ చేసి కడిగి పెట్టిన మెంతికూరని కొద్దిగా వేస్తున్నాను. ఫస్ట్ వేసి మంచిగా కలపాలండి, పోపులో అంతా మంచిగా కలిసేలాగా. ఇలా కలిపిన తర్వాత మిగతాది మొత్తంగా వేసేస్తున్నాను. ఎందుకు ఇలా అంటే మొత్తంగా ఇలాగే వేసేసామనుకోండి కలపడానికి కూడా రాదు, కింద పడిపోతుంది. ఇలా అయితే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడైతే ఒక స్పూన్ మిర్చి పౌడరు, అర స్పూన్ సాల్ట్, అలాగే ఒక స్పూన్ మసాలా అయితే వేసాను. వేసి మూత పెట్టేశానండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా ఉడికించాలి. ఇలా అయితే మంచిగా ఉడుకుతుంది మూత పెట్టేసామంటే. చూడండి, ఇప్పుడైతే మంచిగా ఉడికిపోయింది ఊరికే. దీన్ని మళ్ళీ ఒకసారి అంత మంచిగా కలిసేలాగా మంచిగా కలపాలి. మనం వేసిన ఉప్పు, కారం, మసాలా అంతా కర్రీలో మంచిగా కలిసేలాగా కలపాలి. కలిపి పైనుండి కొత్తిమీర వేసి అది కూడా కొద్దిగా కలపాలి. ఇలా కలిపైతే మళ్ళీ మూత పెట్టేసేయాలి. చూడండి, ఫైవ్ మినిట్స్లో మెంతికూర ఫ్రై రెడీ. తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. రొట్టె, అన్నం, చపాతీ, పూరి దేనికైనా సరే అండి చాలా బాగుంటుంది. మెంతికూర అయితే చాలా హెల్దీకి చాలా మంచిదండి. మనం జుట్టు రాలడం, బీపీ పేషెంట్లకైనా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చల్లదనం అండి. చూడండి, ఇప్పుడైతే మెంతికూర ఫ్రై రెడీ అండి. ఎంతో టేస్టీ టేస్టీగా చాలా సూపర్ టేస్టీ అండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది.